Hi friends, Varsha Ongole Bulls YouTube channel friends. Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు ఈరోజు నాలుగవ రోజు, లాస్ట్ రోజు ఈరోజు. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. PR memorial పులగం త్రిశగ్నారెడ్డి, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి ఇవి. అఖండ హిట్లర్.
వీటిని అటు ఇటు కట్టేశారు. ఇది అటు కట్టే, అది ఇటు కట్టే.
మామూలుగానే కట్టేసి.